జీవితంలో అవకాశం, సంపద, సమయం, మనిషి చాలా ఇంపార్టెంట్. అవకాశం అనేది అన్నిసార్లు రాదు. జీవితంలో మంచి అవకాశం అరకొరగా వస్తాయి కాబట్టి వచ్చినప్పుడే అవకాశాన్ని మంచిగా తీసుకోకపోతే మళ్ళీ తిరిగి రావడం అనేది చాలా కష్టం.
మనిషి జీవితంలో ఏదైనా ఉండొచ్చు, కానీ నిర్లక్ష్యం మాత్రం అస్సలు ఉండకూడదు. దాన్ని మించిన డేంజర్ ఇంకొకటి లేనే లేదు. ఒక్క నిర్లక్ష్యం వల్ల మనిషి తన జీవితంలో ఎన్నో అవకాశాలను కోల్పోవచ్చు. కానీ ఒక్క మాట చెప్పనా, అసలు ఒక్క నిర్లక్ష్యం వల్ల మనిషి తన జీవితాన్నే కోల్పోవచ్చు.
మన జీవితం ఎంతో మందితో ముడిపడి ఉంటది. దాంట్లో కొంతమంది సున్నితంగా మాట్లాడి సూదులతో గుచ్చే వాళ్ళైతే, మరి కొంతమంది మన బావు కోరి గదిరాయించి అవసరమైతే ఒకటి రెండు కొట్టో తిట్టో కూడా గట్టిగా మాట్లాడే వాళ్ళు. కొట్టారో తిట్టారో అని వాళ్ళ మాటను కాదు, వాళ్ళ మాటను తప్పుగా అర్థం చేసుకుంటే నువ్వు పొరపడినట్టే. వాళ్ళ మాటలో ఉన్న లోతును అర్థం చేసుకుంటే ఆ మనిషి ఒక విలువ అర్థమవుతుంది. అలాంటి మంచి మనిషిని అర్థం చేసుకోక వాళ్ళ విలువను మనం గుర్తించకపోతే వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా సరే ఒకసారి వదిలి వెళ్ళిపోతే దాని విలువ అర్థమవుతుంది, కానీ దగ్గర ఉన్నప్పుడు మాత్రం దాని విలువ అస్సలే అర్థం కాదు. ఇక సంపద, సమయం విషయానికి వస్తే ఈ రోజుల్లో వీటికి మించిన ఇంకొకటి ఏదీ లేదు. ఒక నిమిషం సమయం వృధా చేసినా, ఒక రూపాయిని అనవసరంగా ఖర్చు చేసినా అవి చేతిలో ఉన్న నీళ్లను జారవిడిచినట్టే.
ప్రతిదానికి ఒక విలువ ఉంటది. దానికంటూ ఆ విలువను గుర్తించకపోతే ఇంకా దాన్ని మనం దూరం చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా రావచ్చు. చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనిషి జీవితంలో ఈ నాలుగింటిని మించింది ఇంకొకటి లేదు అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఉండి నేను గనక మర్చిపోయి ఉండుంటే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఇక్కడ దాకా చూసారు, ఒక లైక్ ఇవ్వచ్చు కదా. Thank you, thank you so much.